Jubilee Hills నియోజకవర్గంలో ఉప ఎన్నికల్లో భాగంగా వివిధ పార్టీలు ప్రచారాన్ని స్పీడ్ పెంచాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా చూస్తూ ఉన్నారు, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది? గతంలో పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల కాలం పాటు అధికారంలో ఉంది. మరి ఏదైతే పాత పార్టీకి పట్టం కట్టే అధికారాలు అవకాశాలు ఉంటాయా, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పార్టీకి ఏమన్నా ఇక్కడ ఏదైతే మరి స్థానికులు పట్టం కట్టే అవకాశాలు ఉంటాయి? ఒకసారి మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మరి వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ పూర్తి మొత్తంలో బోరబండ డివిజన్ సంబంధించి కాంగ్రెస్ కంచుకోట అంటూ మరి కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. బోరబండకు సంబంధించినటువంటి ప్రజలు ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఎవరు కోటేస్తే బాగుంటుందని వాళ్ళంతా అనుకుంటా ఉన్నారు?
ఇది ఇంతకుముందు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ క్రితము కాంగ్రెస్ కంచుకోట, కాంగ్రెస్ కంచుకోటను బద్దలు కొట్టింది మాగంటి గోపినాథ్ గారు. అతను వచ్చిన తర్వాత అంటే ఫస్ట్ టీడీపీలో ఉన్నాడు, అక్కడ నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందులోకి వచ్చిండు. వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరిగినాయి. ఒకప్పుడు ఇది రోడ్డు చూస్తున్నారు కదా, ఇట్లా లేదు, అసలు నడవడానికి కూడా దారి లేదు, అసలు డ్రైనేజ్ సిస్టమ్ లేదు, వాటర్ సిస్టమ్ లేదు. అలాంటప్పుడు అప్పుడు బస్సులు కూడా రాకపోయేది. ఇప్పుడు ఇంతగానం డెవలప్ అయింది, ఈ షాపింగ్స్ వచ్చినాయి, ప్రతి ఇక్కడ ఉన్న జనాలకి ప్రతిదీ అందుబాటులో ఉందంటే అది టీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధి అంతా.
కనబడుతున్న డెవలప్మెంట్ అంతా కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే చేసింది. ఇప్పుడు మాగంటి గోపినాథ్ చేసినటువంటి డెవలప్మెంట్ ఇక్కడ ఏం లేదంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ చేసిన డెవలప్మెంట్ ఏం లేదండి. ఏం చేసేది, వాటర్ లేకుండా వాటర్ ట్యాంకులు పంపించేది. ఆ ట్యాంకర్ దగ్గర మహిళలు గొడవలు పడి బిందెలు పడి కొట్టుకోవడం, బిందెలు పగిలి ఇవన్నీ చేసేవారు. ఎప్పుడైతే మన బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిందో, వచ్చిన తర్వాతనే ఇవన్నీ కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు ఈ కరెంటు వైర్లు ఉండే చాలా డేంజర్గా ఉండేటివి, ఇవి కూడా కేబుల్ వేయించింది మాగంటి గోపినాథ్ హయాంలో హయాంలో వచ్చినాయి. ఈ తర్వాత కాంగ్రెస్ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి టూ ఇయర్స్ అవుతుందండి, ఎన్నో హామీలు ఇచ్చింది. ఇప్పుడు ఆరు హామీలే కాకుండా ఇంకా వేరే హామీలు కూడా ఇచ్చింది అందులో. ఇప్పుడు అందులో వచ్చేసి బస్సు ఫ్రీ బస్ ఒకటి ఇంప్లిమెంట్ అయింది. దానివల్ల ఉపయోగం ఏంటండి? ఇప్పుడు మహిళలు చాలా ఇబ్బంది పడుతారు. దాంతోపాటు ఇప్పుడు మాలాంటి వాళ్ళం జెంట్స్కి ఎలా అంటే డబల్ ఛార్జ్. ఇప్పుడు మా మహిళకు, మా ఇంటి మహిళకు ఫ్రీ, మాకేమో డబల్ ఛార్జ్, అది ఈక్వల్ అయిపోయింది. ఏం లాభం అది? ఇంకోటి ఐదు వందల సిలిండర్కి ఇస్తున్నారు, అది అసలు ఇంప్లిమెంటే అవ్వలేదు. ఏ ఇప్పుడు ఇన్ బోరబండలో కాదు, ఎక్కడ సిటీలోనైనా ఊర్లలో అయినా ఎవరికి ఇంప్లిమెంట్ అవుతుందో మీరు వెళ్ళి కనుక్కోండి, ఎక్కడా లేదు. అంటే ఆ అకౌంట్లో వేస్తున్నాడు, ఆ వేయడం కూడా బంద్ అయిపోయింది. ఇంకా మనకి ఇప్పుడు మహిళలకి మహిళలకు అత్త కోడళ్ళకు రెండు వేల ఐదు వందలు ఎక్కడని ఇచ్చాడండి? మీరు చూడండి, ఎక్కడ లేదు. ఇంకోటి స్టూడెంట్స్కి స్టూడెంట్స్కి స్కూటీలు ఇస్తున్నారు, ఒక్క స్కూటీ వచ్చిన వాళ్ళు లేరు, ఎక్కడ తిరిగింది లేదు. అంటే ఏమన్నా అంటే డబ్బులు లేవు, ఖజానా డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటే డబ్బులు లేవు. ఇప్పుడు హామీలు ఇచ్చే ముందు డబ్బులు ఉన్నాయా లేవా, ఏ విధంగా ఇస్తే బాగుంటుంది, దానికి అనుగుణంగానే ఇవ్వాలి. ఇప్పుడు మన ఇంట్లో పది మంది ఉన్నాము, పది మందికి ఎంత బియ్యం పడుతుందో అంతే చూసి చేస్తాం కదా. ఇప్పుడు ఏం లేకుండా నేను అది చేస్తానంటే అవుతుందా?
కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయింది. ఇప్పుడు బడ్జెట్ లేదు రాష్ట్రంలో, అప్పులు చేద్దామన్నా కూడా ఎక్కడ కూడా అప్పు నమ్మివ్వట్లేదు అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. నిజంగానే అలాంటి పరిస్థితులు ఉన్నాయంటారు?
రాష్ట్రం అప్పుల పాలైందంటే అభివృద్ధి కూడా అంత అయిందండి. అప్పు చేసి ఉండొచ్చు కానీ అభివృద్ధి కూడా అంత అయింది. ఒకప్పుడు ఎక్కడ చూసినా తెలంగాణలో, ఉత్తర తెలంగాణ కానీ దక్షిణ తెలంగాణ ఎక్కడ నీరు లేవండి. వర్షాధారం మీద ఆధారపడి పంటలు పండేటి. ఈరోజు ఊర్లలోకి వెళ్ళి చూడండి, ఎక్కడ చూసినా పచ్చని పంట పొలాలు. మేము మా మాది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, నాగర్కర్నూలు డిస్టిక్. ఇప్పుడు మేము మా ఊర్లో నాలుగు బోర్లు వేసామండి. నాలుగు బోర్లు వేస్తే ఒక్క బోర్లు కూడా వాటర్ లేవు, బోర్లు అన్నీ ఫెయిల్. దానివల్ల పొలం అమ్మి బోర్లకు డబ్బులు ఇచ్చిన పద్ధతి అప్పుడు. ఇప్పుడు చూడండి, మా పొలంలో, పొలం కాదు ఎక్కడైతే చిన్న రాళ్ళు రప్పలు ఉన్న ఇంత మట్టి వచ్చి సాగు చేసి అక్కడ భూమి సాగు అవుతుంది. ఇప్పుడు అంత బాగా వచ్చింది.
వాటర్ సోర్స్ ఎట్లా పెరిగింది అంటారు?
కాళేశ్వరం కట్టిన తర్వాత వాటర్ అన్నిట్లలో వచ్చింది కదా, కాలువలు తవ్వించాడు, ప్రతి చెరువు టు చెరువుకు గొలుసు కట్టు చెరువులు చేయించిండు. Water any time free.
ఎప్పుడు చూసినా ప్రాజెక్ట్ అనేది ఏదైతే పూర్తి మొత్తంలో విఫల ప్రాజెక్ట్ అని కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. మీరేం వాటర్ వస్తున్నాయి దానివల్ల అందరూ సస్యశ్యామలం అవుతుందని మీరు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు కాళేశ్వరం కొంతవరకు కుంగిందండి. అది ఆ కుంగినప్పుడు దాన్ని రిపేర్ చేస్తే అది అవుతుంది. అది అది రిపేర్ చేయకుండా కా బీఆర్ఎస్ చేసింది చేసింది చేసింది. ఇప్పుడు మన శరీరంలో ఏదైనా పార్ట్స్ ఖరాబ్ అవుతుంది, ఏదైనా ప్రాబ్లం అవుతుంది, దాన్ని సర్జరీ చేపిస్తామా లేదా? అది చేపియాలి కానీ మొత్తం బాడీని తగలబెడతామా? కాదు కదా. అది కూడా అంతే. ఇప్పుడు అందులో ఒక భాగం పోయింది, పోయినప్పుడు దాన్ని బాగు చేయాలి, రిపేర్ చేపియాలి, అది అందుబాటులోకి తేవాలి, సాగులోకి తేవాలి, అట్లా చేయాలి. కానీ దాన్ని వదిలిపెట్టి ఇప్పుడు వేరే పార్టీ మీద బురద జల్లం ఒకటేనా? అది కాదు కదండి.
హైదరాబాద్కి వచ్చి మీరు ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఇక్కడ నేను వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిందండి.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో గతంలో ఉమ్మడి పాలన చూసినాం, ఆ తర్వాత స్వరాష్ట్ర పాలన చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పాలన చూస్తా ఉన్నాం. డిఫరెన్స్ ఏమైనా కనబడుతుంది? ఎందుకంటే గతంలో మీరు చెప్పారు ఇంతకుముందు హైదరాబాద్ నగరంలో వాటర్ ట్యాంకులు వస్తేనే వాటర్ వస్తూ ఉండే అని చెప్తా ఉన్నారు. ఆ పదేళ్ళ కాలం తర్వాత ఎట్లుండే, ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా ఉంది?
ఇప్పుడు అంతకుముందు వాటర్ రావాలంటే అది ఏ రోజు వస్తుందో తెలియదు. ఇదే రోడ్ల మీద ట్యాంకర్. ఇప్పుడు కాలనీ ఉంది ఇక్కడ, ఒక బస్సుకి ఒక బస్సుకి వాటర్ లేక ఇంకో బస్సుకి పోయి తెచ్చుకుందామంటే వాళ్ళకు మా బస్సులకి చూస్తున్నాం గొడవ. ఇప్పుడు అట్లా లేదండి. వాటర్ ఇంట్లో ఉంటే ఇంట్లో ట్యాప్ వస్తుంది. అందరు ఇప్పుడు చూడండి, మీరు ఇల్లు ఇల్లు చూడండి, ఒకసారి పైకి ఎక్కి చూస్తే ప్రతి ఇంటి మీద ఒక ఐదారు ట్యాంకులు ఉంటాయి, వాటర్ ట్యాంకులు. అంత బాగున్నారు. ఇంకోటి, ఇంతకుముందు వాటర్ బిల్స్ వచ్చేది ఎట్లా అంటే ఒకరొకరిని పీల్చి పిప్పి చేసేవాళ్ళు. ఇప్పుడు కేసీఆర్ వచ్చిన తర్వాత ఇరవై లీటర్లు ఫ్రీ చేసిండు. అందరు ఎవరు ఇప్పుడు బిల్స్ కట్టట్లేదు, ఇప్పుడు అంతా ఫ్రీ అయింది, చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకోటి, గోపీనాథ్ గారు ఇక్కడ పైన రిజర్వేర్ కట్టించారండి, అది ఆయన హయాంలో కట్టించారు, అది ఇప్పుడు ఓపెన్ చేశారు వీళ్ళు వచ్చేసి. దానివల్ల అసలు వాటర్ ప్రాబ్లం అనేది లేనే లేదు. ఒకప్పుడు మేమెందుకు ఇట్లా నడవాలంటే భయపడే వాళ్ళం, ఎక్కడ కింద పడతామో ఏమవుతుందో అనేసి. ఈ రోడ్డు మధ్యలోకి వెళ్ళి మోరి కాలువలో స్నానం చేసిన నీళ్ళు అక్కడే డ్రైనేజ్ నీళ్ళు అటే అటే పోయేది. అసలు దోమలు విపరీతంగా, అసలు కూర్చోవడానికి కూడా ఈ టైంలో కూడా మనం కూర్చోలేక పరిస్థితి. అట్లాంటిది ఇప్పుడు రోడ్డు చూడండి ఎంత బాగున్నది.
అంటే మీరు చెప్తున్నటువంటి డెవలప్మెంట్ అన్నిటి గురించి ప్రజలు చర్చించుకుంటున్నారు, అవగాహన మీద ఉన్నారు.
మీరు
రోడ్ కోటేస్తే బాగుంటుందనే అంశం.
ప్రజలు క్లియర్ కట్టుకున్నారండి. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్కు ఓటేస్తే గవర్నమెంట్ లేకపోవచ్చు, వేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్న ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో వాళ్ళకు జ్ఞానోదయం అయ్యేసి ఈ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ ప్రజలు కూడా అట్లాగే ఉన్నారు. మనం బీఆర్ఎస్కి ఓటేస్తే వాళ్ళకు ఒకసారి బుద్ధి వస్తుంది, బుద్ధి వచ్చి ఆ ఉన్న పథకాలు ఇంప్లిమెంట్ చేస్తారనే ఆలోచనలో ఉన్నారు అందరు.
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్థానికుడు, అదేవిధంగా ప్రజల్లో ఉంటాడు, ఖచ్చితంగా ప్రజలంతా ఆయనకే పట్టం కట్టే అవకాశాలు ఉంటాయంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. నిజంగా అలాంటి పరిస్థితులు ఏమైనా ఉంటాయంటారా?
ఇప్పుడు అభ్యర్థి మంచి ఒక్కడు మంచిగా అయి ఉంటే సమాజం మారదు కదండి. ఇప్పుడు పైన ఇచ్చేవాడు కరెక్ట్ లేనప్పుడు ఈయన మాత్రం ఏం చేస్తాడు చెప్పండి? ఏం చేయలేడు కదా. ఇప్పుడు అసలు తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి అతనే సరిగా లేడు. ఇప్పుడు పిల్లలు బాగుండాలంటే ఏం చేయాలి? తండ్రి కష్టపడాలి. తండ్రి తాగుబోతాడు అయినా పిల్లలు కష్ట పిల్లలు బాగుపడతారా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమి అయినప్పుడు ఈయన వచ్చి ఏం చేస్తాడు చెప్పండి? అది
అంటే నవీన్ యాదవ్ గెలిస్తే మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు ఉంటాయంటూ కూడా లీకులు ఇస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలంతా మరి ఇక్కడ అభ్యర్థి గెలిస్తే మంత్రి పదవి అవుతాడని అటు మొగ్గు చూపే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
ఉన్న మంత్రులు ఏం చేస్తలేరండి, ఉన్న మంత్రులు ఏం చేయట్లేదు. ఇక కొత్త వచ్చిన మంత్రి ఏం చేస్తాడు? అట్లా అది అది ఇప్పుడు
ఏ ఏ పార్టీ గెలుస్తా అంటారు ఫైనల్గా?
ఇక్కడ వచ్చేసి బీఆర్ఎస్ పక్కా అండి.
అంటే ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉంటాయి?
ఎందుకు ముప్పై వేల మెజార్టీ అయితే కంపల్సరీ వస్తుంది,
ముప్పై వేలు వస్తాయంటారు. ఓకే ఓకే అమ్మ, మీరు చెప్పండి, ఎక్కడ ఉంటారు ఈ ఏరియాలో?
తప్పకుండా వస్తుంది అది.
ఇక్కడనే ఉంటాం. ఏం చెప్పుదు సార్ నేను, నాకేం తెలియదు.
ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారు మీరు?
ఏ పార్టీ గెలుస్తుందో మరి ఇంక తెలియదు మాకైతే.
ఇప్పుడు మాగంటి గోపినాథ్ ఎమ్మెల్యే చేసిండు ఇంతకుముందు, ఇక్కడ చేసినప్పుడు డెవలప్మెంట్ ఎట్లుండే? గతంలో ఎమ్మెల్యేలు కూడా చేసిర్రు, అప్పుడు ఎట్లుంటుండే?
అప్పుడు బాగానే ఉన్నది, అప్పుడు బాగానే ఉన్నది, అప్పుడు ఒక బాగానే ఉన్నది. ఇప్పుడు గ్యాసు ఐదు వందలకు అన్నారు, ఐదు వందలు గ్యాస్ లేదు. సన్న బియ్యం అంటుండ్రు, ఇస్తుండ్రు. గ్యాస్ అయితే ఐదు వందలు లేదు, వెయ్యి రూపాయలు తీసుకుంటుండ్రు, నలభై రూపాయలు ఇస్తుర్రు.
ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పి అట్లా
ఫ్రీ కరెంటు ఒకరికి వస్తుంది, ఒకరికి వస్తలేదు.
మీకు వస్తుందా?
మాకు ఒక ఒకరికి వస్తుంది, ఒకరికి వస్తలేదు.
మీకు మీకు వస్తుందా?
మాకంటే మాకు వస్తలేదు ఫ్రీ కరెంటు.
ఎందుకు మీకు వస్తుంది, ఎందుకు వస్తలేదు అంట?
ఏమో మరి ఇక చేయలేదేమో మరి. మరి రో ఇంటింటికి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అవి ఒక లేవు.
ఇస్తామన్నారు. అడిగిర్రా మరి కాంగ్రెస్ వాళ్ళను ఇయ్యలేదని?
వాళ్ళని అడుగుదాం, ఎవరినైనా అడిగితే ఎవరిని చెప్తారు. రేషన్ కార్డు రేషన్ కార్డు ఇంకా కానీ
రేషన్ కార్డు ఇచ్చామంటున్నారు కదా అందరికి.
ఏమి ఇచ్చినామంటుండ్రు, గ్యాస్ ఒక ఇచ్చినామంటుర్రు, ఇవ్వనే లేదు. ఇంకా ఇంకా ఇప్పుడు మేమైతే వేసినాము, గోపినాథ్ గెలవాలి అని అనుకుంటున్నాము. ఎవరు వస్తే వాళ్ళే మంచిగా చేస్తే పేదవాళ్ళకు వాళ్ళే మంచిది.
గోపినాథ్ ఇక్కడ ఎమ్మెల్యే చేసిర్రు కదా, చేసినప్పుడు ప్రజల్లోకి వచ్చేదా, మీ దగ్గరకు వచ్చి మాట్లాడేదా?
వచ్చి మాట్లాడిండ్రు మాట్లాడిండ్రు.
మంచిగానే చేసిండు ఆయన, ఒక ఆయన ఒక మంచిగానే చేసిండు. బతుకమ్మ చీరలు ఇచ్చారు, అన్నీ చేసారు, బియ్యం ఇచ్చిండు, పైసలు ఇచ్చారు.
మొన్న బతుకమ్మ చీరలు, పట్టు చీరలు రెండు రెండు ఇస్తామని చెప్పారు, అట్లా
ఇవ్వలేదు. ఒక్క చీర బతుకమ్మ చీర కాదు, ఒక్క ఇండ్లలో పెట్టుకున్నారు లీడర్లు. ఒక్క చీర ఒక ఇయ్యలే, ఇయ్యలే.
ఇయ్యలే
అవి ఇస్తామన్నారు, ఇయ్యలేదు. అవి తీసుకుపోయి ఒక్క చీరని అంటే కుప్పలు కుప్పలు తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నారు. ఈమె ఇచ్చింది ఒక చీర తీసుకొచ్చి ఇంటికి వచ్చి ఇచ్చింది. కానీ మేమైతే ఇప్పుడు నిజం చెప్తున్నా, ఒక చీర అది ఏది బతుకమ్మ చీరే ఎప్పుడు కానీ ఇచ్చినామా, ఇచ్చింది ఆమె. ఏదమ్మా అన్నట్టు ఆమె ఒక చీర తీసుకొచ్చి ఇచ్చింది. అయితే ఒక చీర ఇచ్చింది మా బిడ్డ, నా కోడలు కోటి నా కోటి ఇచ్చింది. అవి ఏవి పాత
మీరు చీరల గురించి కాదు,
ఇచ్చిరా అని అడుగుతున్నాడు.
మనకు చెన్నకేశవ గుడి లేదు,
మాకు గుడికి హెల్ప్ కావాలి.
నేను ఒక్క నిమిషం చెప్తున్నా, ఈ నాలుగు బిట్లు వరుసగా ఒకటే ఒకటే లీడర్వి. చెన్నకేశవ గుడి గత లీడర్ ఉన్నప్పుడు దాన్ని అంతవరకు చేసిండ్రు. ప్రతి నాయకుడిని అడుగుతున్నారు వాళ్ళు, మాకు కనీసం ఈ చెన్నకేశవ మొత్తం మాలో ఎస్సీ ఇక్కడ
మేము అడుగుతున్నాం, మేము వేసే ఇంకా అందరూ ఒకటే.
పబ్లిక్ బయట తీసుకుంటున్నా కదా,
సరే సరే,
ఆమె ఈమె ఒకటి ఇచ్చిరే, ఎప్పటిదో ఇచ్చింది.
ఓకే ఓకే.
మాకు ఎవరైతే గుడి పని మంచిగా చేస్తారో మేము మా ఎస్సీ మాలలో మేము అంటే కులం పేరుగా చెప్పుకుంటున్నా, మాలలో మేము కొలిసేది చెన్నకేశవుడు, మేము గడదీపాలకం వస్తాం. మాకు గుడికి ఎవరైతే డబ్బులు ఇస్తారో ఆ సార్కి మేము ఓట్లు ఇస్తాం.
ఎవరు ఇస్తామని చెప్పారు మరి?
ఎవరు అంటే ఎలుపు చేయాలి, గుడి కట్టియాలి. ఎవరు ఇస్తారో వాళ్ళకి ఎలుపు చేస్తాం మేము.
అమ్మ నువ్వు చెప్పమ్మా, ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు.
చేసిందే ఆ గోపినాథ్ అన్న కేశవ ఆయన కేసీఆర్ చేసిన రెండు వేలే ఉండేవి. ఆ బియ్యం బస్సు ఫ్రీ కేసీఆర్ చేసిన అదే ఉంది. బియ్యమా పిరి బియ్యం అవే కానీ కాకపోతే సన్న బియ్యం దొడ్డు బియ్యం పాలిష్ చేసి పంపిస్తున్నారు.
మాకు మరి
లేవు, మొత్తం గంజి పడుతుంది, వంపితే గంజి పట్టి ఇట్లా బిగ్గర అవుతుంది ఆరినాక. మాకు గుడి కావాలా, మాకు గుడి కావాలంటే గుడి లేదు. ఆడ పోషమ్మ బోనాలు ఎలా అంటే అవి కట్టిస్తా అవి కట్టియాలి. గోపినాథ్ నన్ను ఇన్ని రోజులు చేపించిండు అన్ని. అప్పుడు ఒకప్పుడు ఇట్లా కాలు పెట్టాలంటే ఇట్లా జారి పడుతుంటుంది, బోరు నీళ్ళు కొట్టుకొని తాగుతుంటుంది గుడిసెలు వేసుకున్నప్పుడు. గోపినాథ్ వచ్చినాక మాకు పేదోళ్ళని దూరం దొబ్బలే, చెల్లె ఎక్కడని అందరికీ కుక్కర్లు వంచిండు. ఆయన ఉన్న రోజులు బతుకమ్మ చీరలు అన్నీ ఇచ్చిండు. ఈయన వచ్చినాకంటే ఏమీ లేవు మాకు.
ఏది లేదు ఇక. నీళ్ళు ఇప్పుడు మంచిగా వస్తున్నాయా మరి?
ఇక అట్లే వస్తున్నాయి.
బిల్లులు వసూలు చేస్తారా నీళ్ళకి?
నీళ్ళకు బిల్లులు వసూలు చేస్తున్నారు, కరెంటు బిల్లులు కూడా కట్టించుకుంటున్నారు.
అయ్యో, ఇప్పుడు ఫ్రీగా ఇస్తామని చెప్పి
ఎవరు ఇస్తున్నారన్న? బిల్లులు తెచ్చి చూపియాల, కట్టినవి చూపియాలంటే చూపిస్తాం.
ఇక్కడ కాంగ్రెస్ అయినా గెలిపిస్తే మళ్ళీ వసూలు చేస్తారు కదా, ఏం లాభం ఉంటుంది, ఎట్లుంటుంది అంటావు?
మేము ఇగో ఇప్పుడు మనకు కడుపులో నొప్పి వస్తుంది, నా నొప్పి నీకు తెలియదు, నీ నొప్పి నాకు తెలియదు, అది మేము వేసేదానికి వేస్తాం. అది
ఎవరు గెలుస్తారు అంటున్నారు ఈ ఏరియాలో?
ఏరియాలో ఇంకా చెప్పాలంటే మళ్ళీ అన్నీ మేడలో వెళ్ళిపోతాయి, అందుకని చెప్పలేము. అది ఎక్కువ గోపన్న వస్తాం.
అంతేనా? అంటే గోపన్న భార్యకి అంత రాజకీయం
ఆమె అయినా ఆమెకు తెలియదు, ఆమె ఇప్పుడు బయటికి వెళ్ళింది. ఇంతకుముందు గోపినాథ్ ఉన్నప్పుడు ఆమె ఆమె ముఖం మేము చూడలే, కానీ ఆమె కూడా న్యాయంగా ఆ అన్న ఎట్లా వీళ్ళు గలీజుగా ఉన్నారు దూరం దొబ్బుదామని లేకుండే, మంచిగా ఇట్లా అందరినీ పైకి ఎక్కమంటుండే, టోకన్లు లేకుండా కూడా పైకి ఎక్కి ఇస్తూ ఇప్పిస్తుండే, ఇంటింటికి తిరుగుతుండే. ఆయనకు అలాంటి ఫీలింగ్ లేకుండే. అది
ఇప్పుడు నవీన్ యాదవ్ తెలుసా మీకు?
ఆయన నాకు తెలియదు.
కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డ ఆయన.
ఆయన మొన్న వచ్చితే చూసినాం అంతే, ఏమి మేము చూడలేదు.
అంతే, ఇంతకుముందు ఏం రాలే, ఆయన కూడా ప్రజలలో ఉంటాడు, సేవ చేస్తాడట కదా.
మాకు తెలియదు అన్న, మాకు చేసిన వాళ్ళ వరకు చెప్తున్నా, అది ఆమె అయితే మాత్రం మాకు తెలియదు. ఇక ప్రజలలో ఉండి చేసిండో ఎక్కడ నుండి చేసిండో కానీ మాకు గుడిసెలు అయితే అప్పుడు ఇందిరమ్మ రామరావు ఇచ్చిన ఈ గుడిసెలలో ఉన్నాం, ఇండ్లు వేసుకున్నాం, వచ్చినాం. ఇప్పుడైతే మేము ఎప్పుడు వేస్తామో దానికే వేస్తాం.
అంతే అంటారు. ఏమనుకుంటున్నారు జనాలు, ఏమనుకుంటున్నారు?
గోపినాథ్ అన్న మనకు న్యాయం చేసిండు అంటున్నారు.
న్యాయం చేసిండా అన్యాయం చేసిండా?
న్యాయం చేసిండు కాబట్టి వస్తారండి.